మరి శని హోమం అనేది ఎందుకు జరిపించుకోవాలి, దానివల్ల ప్రయోజనాలు ఏంటి? శని హోమం అనేది కూడా మే 4వ తారీఖు 2024 సంవత్సరంలో శని హోమం చేస్తున్నాను వచ్చే నెలలో. అది పుష్కర కాలంలో జరిపిస్తున్నాను. 1కి 1000 రేట్ల శక్తి అనేది కూడా ఈ శని హోమం చేసుకున్న వారికి కలుగుతుంది. మీరు మా దగ్గరికి రానవసరం, శని హోమం జరిపించి ఆ వీడియో మీకు పంపిస్తాను. మరి శని హోమం ఎందుకు జరిపించుకోవాలి అంటే మనకున్నటువంటి కష్టాలు తీరడానికి, రుణ బాధలు తీరడానికి, అప్పుల బాధలు తీరిపోవడానికి, చేస్తున్నటువంటి పనిలో విజయం కలగడానికి, విదేశీ ప్రయాణాలు సుగమనం కావడానికి, ఆరోగ్య సమస్యలు క్యూర్ కావడానికి, చికాకులు, మానసిక ఒత్తిడి, భార్యాభర్తల మధ్య విభేదాలు, కోర్టు కేసులు, మనకు ఫైనాన్షియల్గా చాలా వరకు వెనకబడిపోవడం, వీటన్నింటి నుంచి మనం బయటపడాలంటే మనకు శని హోమం తప్పదు. అందులో శనీశ్వరుడు కుంభరాశిలో ఉన్నాడు. కుంభరాశిలో ఉన్నప్పుడు మాత్రమే చేసుకోవాలి. మీనరాశిలోకి వెళ్ళిపోతే చేసుకున్న ప్రయోజనం ఉండదు.
శని హోమం యొక్క ప్రాముఖ్యత. మే 4వ తారీఖున జరిగే శని హోమానికి చాలా విశిష్టత కలదు. ఆ విశిష్టత ఏంటంటే, శని 30 ఏళ్ల తర్వాత కుంభరాశిలోకి రావడం, 2024ని మొత్తం కూడితే శనికి సంబంధించిన 8వ నంబర్ రావడం. నవనాయకుల ఫలితాలలో మంత్రిగా, సైన్యాధ్యక్షుడిగా, ఆర్గాధిపతిగా, మేఘాధిపతిగా శనీశ్వరుడే ఉండడం. మేషంలో ఉన్నటువంటి గురుడు మే 1వ తారీఖున వృషభ రాశిలోకి రావడం వల్ల నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. ఆ పుష్కర సమయంలో శని హోమం జరిపించుకుంటే 1000 అశ్వమేధ యాగాలతో సమానం. మే 4వ తారీఖున శని హోమం జరిగే రోజు పాటించవలసినటువంటి నియమాలు. ఆ రోజు ఉదయం ఇంటిల్లిపాది తలస్నానం చేయాలి. గోవులకు అరటి పళ్ళు తినిపించాలి. నల్ల చీమలకు చక్కెర చల్లాలి. నల్ల కుక్కలకు ఆహారం వేయాలి. ఇవేవి మీకు సాధ్యం కాని ఎడల 2 దీపాలు నల్ల ఒత్తులతో వెంకటేశ్వర స్వామి పటం ముందు వెలిగించడం శుభప్రదం. శని హోమం చేయించుకున్నటువంటి వారికి కలిగే ప్రయోజనాలు: ఆర్థిక సమస్యల నుండి విముక్తులు అవ్వవచ్చు. భార్యాభర్తల మధ్య ఎలాంటి కలహాలు దరిచేరవు. కష్టపడి సంపాదించిన దానికి ప్రతిఫలం పొందుతారు. చేజారుతున్నటువంటి ఉద్యోగాలు చేతికి అందుతాయి. సంతాన సమస్యతో బాధపడుతున్న వారికి మేలు జరుగుతుంది. శత్రు వినాశనం జరుగుతుంది. వ్యాపారాలలో నష్టాలు తగ్గి లాభాల బాటలో పడతారు.
మనశ్శాంతి లభించి సుఖమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. రాబోయే 30 సంవత్సరాలు మీకు మీ కుటుంబానికి ఎలాంటి హాని తలపెట్టకుండా మీరు చేసే ప్రతి పనిలో మీ వెంటే ఉంటాడు శనీశ్వరుడు. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. మే 4వ తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. మీరు ఈ శని హోమానికి హాజరు కాకుండానే శని హోమాన్ని జరిపించుకోవచ్చు. కేవలం మీ గోత్రనామాలు పంపించిన ఎడల మీ గోత్రనామాల మీదుగా శని హోమం జరిపించి వీడియో తీసి మీ వాట్సాప్ నంబర్కి పంపించడం జరుగుతుంది.